Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో అయితే బుడుమూరు సంత ఫ్రెండ్స్. ఇది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే జరుగుతుంది. లావేరు మండలంలో సోమవారపు వారపు సంత. ప్రతి సోమవారం అయితే ఈ సంత అయితే జరుగుతుంది. ఇది ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం అయితే పన్నెండు వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఎద్దులు వస్తాయి ఫ్రెండ్స్. అన్ని యానిమల్స్ రావడం అయితే జరుగుతుంది. ఈ వారం అయితే రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి, మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వారం ఆవుల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చూద్దాం, కంపల్సరీ రండి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ కాదు, గిరు కాదు, ప్యూర్ గిర్రు కాదు, ప్యూర్ జెర్సీ కాదు, జెర్సీ గిర్రు క్రాసు గిత్త దూడతో ఉంది. ఈయనైతే ఫైవ్ డేస్ అయితే అవుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే ప్రజెంట్ ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఆవైతే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్. మగదోడైతే ఉంది. పాలు అయితే ప్రజెంట్ ఐదు ఐదు చొప్పున పది లీటర్లు అయితే ఇస్తుంది జరిగింది. ఇలాంటి గిర్ర క్రాస్ ఆవు ఇది. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు, జెర్సీ. ఇంకా దగ్గర నెల రోజులు అయితే ఎండనికైతే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇంకా చూడొచ్చు కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది మన విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. చూసుకుని అయితే బేరం చేసుకోవాలి. ఆవైతే మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు, pure Jersey pure Jersey breed. ఇంకా పక్కా నెల రోజులు అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. మొదటి ఈత కాబట్టి పాలు అయితే ఎన్ని అయితే విషయం అయితే మనం చెప్పలేము, బ్రీడ్ బట్టి అయితే కొనుక్కోవాలి. ఈ ఆవు కూడా చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. ఇది ఒక ఇరవై రోజులు అయితే ఈనడానికి అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. ఆవు అయితే మంచి బ్రీడ్ క్యారెట్స్ అయితే ఉంది, ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. పొదుగు అంతా బాగుంది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు, చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే అటు ఇటు అయితే తగ్గొచ్చు. యావైతే చూడండి, Jersey cross breed, old breed friends. ఆవైతే నాలుగు ఐదు ఈతలు అయితే పక్కా ఉంటుంది. పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఐదు ఆరు అలా ఇచ్చేదని చెప్తున్నారు. మినిమం మినిమం రోజుకైతే పది లీటర్ల పాలు అయితే పక్కా ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవైతే మీడియం సైజ్ ఆవు, ఇంకేయడానికైతే ఫిఫ్టీన్ డేస్ అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఇది ఐదో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. రేట్ అయితే మనకి ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఆ సంతలో ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం మీద ఆవు వయసు, దాన్ని మిల్కింగ్ కెపాసిటీ బట్టి అయితే బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఏవైతే పక్క అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం అయితే ఉంటుంది వేయడానికి. ఆవు అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ ఆవు, old breed friends, pure Jersey కాదు, క్రాస్ బ్రీడ్, క్రాస్ బ్రీడ్లో ఓల్డ్ బ్రీడ్ అనమాట ఇది.
ఈ ఆవు అయితే చూడండి, ఇది చూడా ఫ్రెండ్స్, ఇది థర్డ్ లాక్టేషన్ మూడవ ఈత ఆవు. ఇది కూడా మీడియం సైజ్ ఆవే. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఇంకా ఒక టెన్ డేస్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు. చెప్పినంత కాదు, అటు ఇటు అయితే బేరం అయితే అవుతుంది. ఆవు అయితే ఇంతకుముందు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫ్రెండ్స్ చాలామంది అయితే నెంబర్స్ అయితే పెట్టమని చెప్తున్నారు. నెంబర్స్ అయితే నేనైతే ఇవ్వడం అయితే ఇస్తాను కానీ కానీ మళ్ళీ మీరు ఫోన్ చేసి ఆవులైతే సంతలో కాబట్టి ఉంటాయి ఉండవు అనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. మీకు స్టేటస్లో అదే షార్ట్ రూపంలో పెట్టే ఆవులకైతే కంపల్సరీ నేను మీకు నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. యావైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే అరవై వేలు కొన్నారని చెప్తున్నారు. మొదటి ఆవు ఫస్ట్ లాక్టేషన్ ఇంకా ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే అరవై వేలు కొన్నారని చెప్తున్నారు. ఆవైతే Jersey H F mixing, pure H F కాదు, ప్యూర్ జెర్సీ కాదు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే కూడా ఖచ్చితంగా చెప్పలేము, కానీ బ్రీడ్ వైజ్ అయితే మంచి క్వాలిటీ ఆఫ్ ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి, హెచ్ఎఫ్లో క్రాస్ బ్రీడ్ సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. రెండవ ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే ఇప్పుడు నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. అవైతే మీడియం సైజ్ ఆవు. H F cross friends, pure H F అయితే కాదు. మీరైతే కంపల్సరీ నాకైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు రిప్లై లేట్గానే ఇస్తాను, ఏమనుకోవద్దు. చూడండి, జెర్సీ క్రాస్ బ్రీడ్ ఇది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. రెండు వేల ఆవు. ఇంతకుముందు అతను ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ కాదు, చెప్పినంత కాదు, ఇంకా బేరం అయితే చేసుకోవాలి, చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది కూడా ఇంకా టెన్ డేస్లో వేయడానికి అయితే రెడీగా ఉంది. ఆవైతే మరీ షార్ట్ అయితే కాదు, ఓ మోస్తరుగా ఎత్తుగా అయితే ఉంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ ఫ్రెండ్స్. క్రాస్ బ్రీడ్లు కూడా మంచి పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయి. ఆ టైప్లో బ్రీడ్ ఇది. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్ జెర్సీ క్రాస్ ఇది. రెండో ఈత ఆవు. ఇంకా బేరం అయితే అవుతుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా ముప్పై లోపు అయితే బేరం అయితే అవుతుంది. ఆవు అయితే షార్ట్గా ఉంది కాబట్టి, పొట్టుది కాబట్టి. పాలు అయితే ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఈ వారం అయితే కారణం ఏ కారణం చేత అయితే ఆవులైతే పెద్దగా రాలేదు సంతకి. చిన్న ఆవులైతే వచ్చాయి, పెద్ద పెద్ద ఆవులైతే రాలేదు. ఒకటి రెండు ఆవులైతే వచ్చి మీకు ఆ వీడియోలు అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్ ఆవు.
టైం అయితే ఉంటుంది ఇంకా దగ్గర నెల. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే మనం చెప్పలేము, అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ఇంకా టైం అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇది రెండవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. జెర్సీ సాహివాల్ మిక్సింగ్, ఇది ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ సాహివాల్ కాదు, సాహివాల్ అయితే మిక్సింగ్ అయింది. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకొక టెన్ డేస్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలన మూడు మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. సాహివాల్ క్రాసు, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ సాహివాల్ కాదు, జస్ట్ సాహివాల్ అయితే క్రాస్ అయింది. పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్ మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. వాళ్ళు రైతు అయితే నలభై ఐదు వేలు చెప్పారు, చెప్పినంత కాదు, మనం ఇంకా బేరం అయితే చేసుకోవాలి, మీకు తెలిసిందే. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ఇప్పుడు రెండు ఈత ఆవు. చూడండి, మూడు ఈత ఆవు, థర్డ్ లాక్టేషన్, రేట్ అయితే ముప్పై వేలు చెప్పారు. ఇంకైతే పది రోజులు అయితే టైం అయితే ఎండడానికి అయితే ఉంటుంది. ఇంతకుముందు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఈ ఆవు. ఆ జెర్సీ క్రాసు, ప్యూర్ జెర్సీ కాదు, షార్ట్ ఆవు. ఇంకా బేరం అయితే అవుతుంది పక్కనే. దీనికి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఫైనల్ అయితే చెప్పినంత కాదు, ఇరవై ఐదు వేలకైతే బేరం అయితే అయింది ఫ్రెండ్స్ ఈ ఆవు. ఆవు అయితే షార్ట్, మరీ హైట్ అయితే కాదు, మీడియం సైజ్ కూడా కాదు. పాలైతే మూడు లీటర్లు అయితే ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున ఇంత ముందు ఈతలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఈ ఆవుని. రెండవ ఈత ఆవు చూడండి, జెర్సీ ఇది. రేట్ అయితే మనకు ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు, మీడియం సైజ్ ఆవు. ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు ఇచ్చిందని చెప్తున్నారు. ఇది ఒక వన్ వీక్లో అయితే ఇవ్వడానికి అయితే రెడీగా ఉందని చెప్పడం జరిగింది. సంతలో ఏంటంటే బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే పాల మాదులు గట్రా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెక్ చూసుకుని అయితే కొనుక్కోవాలి. చూడండి, ప్యూర్ గిర్ అయితే కాదు, జెర్సీ క్రాసు, గిర్రును జెర్సీ క్రాసు. రేట్ అయితే మనకి ముప్పై వేలు అయితే చెప్తున్నారు, చెప్పినంత కాదు, ఇంకా బేరం అయితే చేసుకోవాలి. అటు పాలు అయితే ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో ఆవు. ఇంకైతే ఇరవై రోజులు అయితే ఎండనికైతే పక్క అయితే టైం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ప్యూర్ గిర్ అయితే కాదు ఫ్రెండ్స్, జెర్సీ గిరి క్రాస్ ఇది. సంతకు మేకలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఎలా అంటే మన బుడుమూరు సంతకు మేకలు గొర్రెలు అయితే ఎక్కువగానే వస్తాయి. అన్ని సంతల కంటే బుడుమూరు సంతకైతే మేకలు కోళ్ళు గొర్రెలు అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. ఈయన మన ఛానల్ని అడుగుతున్నారు వీడియో ఎందుకు తీస్తానని చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇది ఈ వారం బుడుమూరు సంత. మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు అయితే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. చాలా మందికి అయితే సంతలో మన సబ్స్క్రైబ్స్ అయితే కలుస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thank you for watching.